Then he goes on to say about another type of adultery.
ఆ తర్వాత ఇంకొక రకమైన వ్యభిచారం గురించి ఆయన చెప్తున్నారు.
In Matthew chapter 5, verse 31,
మత్తయి సువార్త 5వ అధ్యాయం 31వ వచనం.
he says, in the Old Testament standard was, if you send your wife away,
పాత నిబంధన ధర్మశాస్త్రం ప్రకారం ఒకవేళ నీ భార్యను నువ్వు విడనాడినట్లయితే
give her a certificate of divorce. It was not that God was telling people to divorce their wives.
ఆమెకు పరిత్యాగ పత్రిక ఇవ్వాలి. అంటే ఇక్కడ దేవుడు నీ భార్యకు విడాకులు ఇవ్వొచ్చని చెప్పటం లేదు.
He was not even permitting divorce, like the Pharisees said.
పరిసయ్యులు చెప్పినట్లుగా విడాకులు తీసుకోమని దేవుడేం అనుమతించటం లేదు.
God never wanted man to divorce his wife, not from the time he created Adam and Eve.
దేవుడు ఆదాము అవ్వల్ని సృష్టించినప్పటి నుంచి కూడా ఏ భార్యాభర్త కూడా విడాకులు తీసుకోవాలని దేవుడు అనుకోవటం లేదు.
God did not make two women for Adam and say, choose which one you want. If you get fed up with one, choose the other. He made only one woman for Adam.
దేవుడు ఆదాము కోసం ఒక్క స్త్రీని సృష్టించాడు, కానీ ఇద్దరు స్త్రీలను సృష్టించి ఒకవేళ ఒక స్త్రీతో నీకు ఇబ్బందిగా ఉన్నట్లయితే ఇంకో స్త్రీ దగ్గరికి వెళ్ళమని చెప్పలేదు.
And he's made one woman to be your wife. That's God's will. Jesus said that very clearly in Matthew 19.
ఒక్క స్త్రీ మాత్రమే నీకు భార్యగా ఉండాలనేది దేవుని యొక్క చిత్తమైనది మత్తయి సువార్త 19లో మనం చూస్తాం.
But Satan has led man astray, and it's a fact that people divorce, and so
కానీ సైతాను మానవుల్ని దారి తొలగించాడు. కాబట్టి మనుషులు విడాకులు తీసుకుంటున్నారు, అది నిజం.
the law which is mentioned here
ఇక్కడ రాయబడిన ధర్మశాస్త్రంలోని నియమం ఏంటంటే,
in verse 31, which is a quotation from Deuteronomy 24, if you read Deuteronomy 24,
ఇక్కడ 31వ వచనంలో రాయబడినది ద్వితీయోపదేశకాండం 24వ అధ్యాయంలో ఉంటుంది. దాన్ని మనం చదివినట్లయితే
it doesn't say God permitted divorce. God said, if you do divorce your wife
అక్కడ ఏం చెప్పబడిందంటే, నీ భార్యకు విడాకులు ఇవ్వమని అక్కడ దేవుడు ఏం చెప్పలేదు. కానీ ఒకవేళ నువ్వు విడాకులు ఇచ్చినట్లయితే,
out of your own choice, at least give her a certificate of divorce
నీ సొంత చిత్తం ప్రకారం నీవు ఆ విధంగా చేసినట్లయితే నీవు పరిత్యాగ పత్రికను ఇవ్వాలి కనీసం.
that she can go away decently.
కాబట్టి ఆమె గౌరవంగా బయటికి వెళ్ళొచ్చు.
That's what he was saying.
ఇక్కడ అదే ప్రభు చెప్తున్నారు,
Whoever sends his wife away, let him give her a certificate of divorce, which is different from permitting divorce.
తన భార్యను విడనాడువాడు ఆమెకు పరిత్యాగ పత్రికను ఇవ్వవలెను. ఇదేంటంటే విడాకులు ఇవ్వమని అనుమతించినట్లు కాదు.
But he says, I say to you, I'm raising the standard.
కానీ నేను మీతో చెప్పుందేమనగా, నా ప్రమాణాలు నేను పెంచుతున్నాను.
You can't just get away with giving a certificate of divorce. I say to you that if you divorce your wife, except for the cause of unchastity, you are making her commit adultery.
నీవేదో కేవలం పరిత్యాగ పత్రిక ఇచ్చి నువ్వు వెళ్ళలేవు. నేను మీతో చెప్పుందేమనగా, వ్యభిచార కారణమును బట్టి గాక తన భార్యను విడనాడు ప్రతివాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు.
And if you marry a divorced woman, you are committing adultery.
విడనాడబడిన దాన్ని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు.
Now, you cannot lower that standard. It's being lowered all over in Christendom, particularly in Western Christianity today.
ఈ ప్రమాణాలను నువ్వు తగ్గించకూడదు. మనం చూసినట్లయితే క్రైస్తవత్వంలో ఈనాడు ఆ ప్రమాణాలు ఎంతో తగ్గించబడ్డాయి. ముఖ్యంగా పాశ్చాత్య దేశాల్లో మనం దీన్ని చూస్తూ ఉంటాం.
But you cannot change God's word. Let God be true and every man a liar.
కానీ దేవుని యొక్క వాక్యాన్ని నువ్వు మార్చకూడదు. దేవుడే సత్యవంతుడు, మిగిలిన వారందరూ కూడా అబద్ధికులు.
It doesn't matter if 90% of Christendom accepts divorce, it is still against the word of God.
90% మంది క్రైస్తవులు విడాకులు తీసుకోవటాన్ని అనుమతించినా కానీ అది దేవుని యొక్క వాక్యానికి విరుద్ధమే.
We have the tragic situation today of Christians, well-known Christian leaders and preachers disobeying the word,
ఇదెంతో విచారించదగిన విషయం. ఎంతో పేరు ప్రఖ్యాతులుగాంచిన క్రైస్తవులు, క్రైస్తవ నాయకులే దీనికి అవిధేయత చూపిస్తున్నారు.
which says, whoever marries a divorced woman commits adultery. There are great preachers I know who married divorced women and justified it by saying that God led me to do it.
విడనాడబడిన దానిని పెండ్లాడువాడు వ్యభిచరించుచున్నాడు. ఎంతో మంది గొప్ప బోధకులు ఆ విధంగా విడాకులు తీసుకున్న వ్యక్తిని వివాహం చేసుకొని దేవుడే నన్ను నడిపించాడు ఈ స్త్రీని వివాహం చేసుకోవటానికి అని చెప్తున్నారు.
Imagine using the name of God to justify one's own desire and lust.
ఒకరి సొంత కోరికలు, మోహాన్ని తీర్చుకోవటానికి దేవుని యొక్క పేరుని వాళ్ళు ఉపయోగించుకుంటున్నారు. చూడండి ఒకసారి.
And there are many pastors and preachers today who are divorced themselves and who are marrying divorced women,
ఈనాడు అనేక మంది బోధకులు, పాస్టర్లు వాళ్లే విడాకులు తీసుకుంటున్నారు. విడాకులు తీసుకున్న స్త్రీలను వివాహం చేసుకుంటున్నారు.
completely ignoring Scripture. This is a day when reverence for God and His Word has disappeared completely.
దేవుని యొక్క వాక్యాన్ని వాళ్ళు నిరర్ధకం చేస్తూ ఉన్నారు. దేవునికి, దేవుని యొక్క వాక్యానికి ఉన్న ఘనతను, విలువను వాళ్ళు ఏమి పట్టించుకోవటం లేదు.
And there's a great need to come back to what Jesus said, go into every nation, make disciples, and teach them to do every single thing I've commanded you.
కాబట్టి యేసుక్రీస్తు ప్రభువారు చెప్పిన బోధ దగ్గరికి మరలా మనం రావాలి. సమస్త దేశములకు వెళ్ళి సమస్త జనులను శిష్యులుగా చేసి ఆయన ఏ ఏ సంగతులు ఆజ్ఞాపించారో వాటన్నిటిని గైకొనమని వారికి బోధించాలి.
Will you have a large church as a result? No. Many people will get offended and leave your church
దాని ఫలితం ఏమవుతుంది? పెద్ద సంఘంగా ఉంటుందా మీది? లేదు, అనేక మంది అభ్యంతరపడి మీ సంఘం నుండి వెళ్ళిపోతారు.
because this way to life is very narrow and few there be that find it.
ఎందుకంటే జీవమునకు పోవు మార్గము ఎంతో సంకుచితమైంది, దాన్ని కనుగొని వారు కొందరే.
Is the Lord interested in a large church? Far from it.
దేవుడు ఒక పెద్ద సంఘాన్ని కోరుకుంటున్నాడా? లేదు,
He's interested in a pure church.
ఆయన పవిత్రమైన సంఘాన్ని కోరుకుంటున్నాడు.
And if it is pure and large, praise the Lord.
ఒకవేళ అది పవిత్రంగా ఉండి పెద్దగా ఉన్నట్లయితే దేవునికి వందనాలు.
But if it's a choice between large and pure, the Lord says pure, that's what I want.
ఒకవేళ పెద్దగా ఉండాలా, పవిత్రంగా ఉండాలా అంటే ప్రభు ఎప్పుడు కూడా పవిత్రమైన దాన్నే కోరుకుంటాడు.
What about your position?
మరి నువ్వేమనుకుంటున్నావు?
Is that your position too? The vast majority of pastors and preachers do not preach the whole truth because they're afraid some people will leave their congregations.
నీవు కూడా అలానే కోరుకుంటున్నావా? ఈనాడు అనేక మంది పాస్టర్లు, బోధకులు దీన్ని బోధించడానికి భయపడతారు, ఎందుకంటే వాళ్ళ సంఘాల్లో నుండి అనేకులు వెళ్ళిపోతారని.
Your congregation will become a better congregation when those people leave.
నిజానికి వాళ్ళు వెళ్ళిపోతే మీ సంఘమే ఇంకా శ్రేష్టంగా ఉంటుంది.
Don't you pull the weeds out of your garden to keep your garden fresh and proper?
మీ తోట బాగుండాలని మీరు కలుపు మొక్కలను తీసేరా?
Well, that's what needs to be done in a church too.
సంఘంలో కూడా అలా చేయాలి.
So, here's the standard. God hates divorce.
కాబట్టి ఇక్కడ దేవుని యొక్క ప్రమాణాన్ని మనం చూస్తూ ఉన్నాం. దేవుడు విడాకుల్ని ద్వేషిస్తాడు.
He said that in Malachi, I hate divorce. Even in the Old Testament, he hated it.
పాత నిబంధనలో మలాకీ గ్రంథంలో ఆయన చెప్పారు. పాత నిబంధనలో కూడా ఆయన ద్వేషించాడు, నేను విడాకుల్ని ద్వేషిస్తున్నాను.
And Jesus makes it very clear that anyone who divorces is committing adultery.
ఇక్కడ యేసుక్రీస్తు ప్రభువారు ఎంతో స్పష్టంగా చెప్తున్నారు, తన భార్యను విడనాడు ప్రతి వాడును ఆమెను వ్యభిచారిణిగా చేయుచున్నాడు.
Verse 32.
32వ వచనం.
So there are two adulteries spoken of here.
ఇక్కడ రెండు రకాల వ్యభిచారముల గురించి చెప్పబడింది.
One is to lust after a woman.
ఒకటేమో ఒక స్త్రీని మోహించటం,
He said that is equal to committing adultery, verse 28.
అది వ్యభిచారం చేయటంతో సమానం, 28వ వచనం.
The other is divorce. That's also equal to adultery.
రెండవది విడాకులు ఇవ్వటం, అది కూడా వ్యభిచారంతో సమానం.
So here's adultery number one and adultery number two.
ఇక్కడ ఒకటవ వ్యభిచారము, రెండవ వ్యభిచారం.
I've heard many people ask me this question. What is the stand of your church on divorce? A lot of people send me emails on that.
నన్ను చాలామంది ఈ విధమైన ప్రశ్న అడిగారు, మీ సంఘంలో విడాకుల గురించి మీ ప్రమాణాలు ఏంటి? చాలామంది నాకు ఈమెయిల్స్ కూడా పంపించారు.
But I've never till today had anybody ask me this question, what's your stand in your church on lusting after women?
కానీ ఒక్కరు కూడా నన్ను ఈ ప్రశ్న అడగలేదు, స్త్రీని మోగపు చూపులు చూసే విషయంలో మీ సంఘంలో ప్రమాణం ఏంటి అని ఎవరు అడగలేదు నన్ను.
Why is that? Why there's so much emphasis on adultery number two and ignoring adultery number one?
ఎందుకని ఇలా రెండవ వ్యభిచారం గురించి అనేక మంది మాట్లాడుతున్నారు, కానీ మొదటి వ్యభిచారం గురించి ఎందుకు ఎవరు మాట్లాడటం లేదు?
There are churches that take a very strong stand against divorce. Praise the Lord for that.
కొన్ని సంఘాలు విడాకులకు వ్యతిరేకంగా ఎంతో ఉన్నతమైన నిర్ణయాలను తీసుకున్నారు, అందుబట్టి దేవునికి వందనాలు.
They even put people out.
వాళ్ళు అలా చేసిన వాళ్ళని సంఘంలో నుండి బయట కూడా పంపిస్తారు.
What about taking an equally strong stand on adultery number one, which is lusting after women?
మరి ఒకటవ వ్యభిచారమైన స్త్రీని మోహపు చూపులు చూడటం అనే విషయంలో మరి మన ప్రమాణాలు ఏంటి?
We can be very hard on divorced people,
విడాకులు తీసుకున్న వ్యక్తుల మీద మనమైతే కఠినంగా ఉంటాం.
but not hard on people who are lusting with their eyes. Is there a difference?
మరి వాళ్ళ కళ్ళతో మోహపు చూపులు చూస్తున్న వారిని, వ్యభిచారం చేస్తున్న వారిని మనం ఏమీ అనము. ఏదైనా తేడా ఉందా ఈ రెంటి మధ్య?
Both are adultery in God's eyes.
దేవుని దృష్టిలో ఈ రెండు కూడా వ్యభిచారములే.
And we need to take them both seriously.
ఈ రెండింటిని మనం ఎంతో తీవ్రంగా తీసుకోవాలి.
Some of you may say, well, I'm not divorcing my wife. I'm a pretty holy person.
మనలో కొంతమంది ఈ విధంగా అనొచ్చు, నేను నా భార్యకి ఏం విడాకులు ఇవ్వట్లేదు, నేను ఎంతో పరిశుద్ధుడిని అని అనొచ్చు.
Do you lust with your eyes? That's equal to adultery too.
మరి నీ కళ్ళతో నీ మోహపు చూపులు చూస్తున్నావా? అది కూడా వ్యభిచారమే.
Why is it that so many Christians who would never dream of divorcing their wife
ఎందుకు మరి అనేక మంది క్రైస్తవులు మనం చూసినట్లయితే వాళ్ళ భార్యకు విడాకులు ఇవ్వటం అనేది కనీసం కల్లో కూడా వాళ్ళు ఊహించలేరు.
lust with their eyes, even though they're married?
కానీ వాళ్ళ కళ్ళతో మోహపు చూపులు చూస్తుంటారు, వాళ్ళకి వివాహమైనా సరే.
Because they have not seen that both are equally adultery.
ఎందుకంటే ఆ రెండు కూడా వ్యభిచారములే అనేవి వాళ్ళు చూడలేదు.
They have not taken God's word exactly as it is.
దేవుని యొక్క వాక్యాన్ని ఉన్నది ఉన్నట్లుగా ఖచ్చితంగా వాళ్ళు తీసుకోలేదు.